అయితే అలా జరిగింది. మొత్తానికైతే బైకు రిపేర్ కావడానికి అసలు కారణం ఏంది తెలుసా? నేను ఎవెంజర్ టూ ట్వంటీ, నేను యూజ్ చేసే bike Avenger two twenty street. అయితే బజాజ్ కంపెనీ కాబట్టి బజాజ్ ఆయిలే పోద్దామని బజాజ్ కంపెనీ ఆయిలే పోసేవాడిని. అయితే ఆ బజాజ్ ఆయిల్ డబ్బా మీద వన్ పాయింట్ టూ టూ ఏమో ఉంటుంది, ఒక లీటర్ ఇరవై రెండు వందల ఎంఎల్ ఏమో పోయాలన్న. అయితే ఏమంటారు, ఆ డబ్బా మీద ఏముంటుందంటే, లేబుల్ ఏముంటుందంటే పదివేల కిలోమీటర్లకు ఒకసారి మార్చుకోవచ్చు అని ఉంటుంది. అయితే నేను అదే బిలీవ్ చేసి అదే నమ్మి పదివేల కిలోమీటర్ల దాకా నడిపిద్దాంలే అనుకొని నడిపించిన. అయితే నేను నడిపించింది నాకు తెలిసి నేను రీడర్ చూసుకున్న, మీటర్ రీడర్ చూసు చూసుకున్న దాని ప్రకారం ఐదు వేలు ఐదు వేలు దాకానేమో నడిపిన, ఐదు వేలు ఆరు వేలు ఐదు వేల ఐదు వందల చిల్లర నడిపిన. అంటే నేను ఎట్లా అనుకున్నా అంటే ఇంకా ఇంకా టైం ఉంది కదా, ఇంకా పదివేల కిలోమీటర్లు నడుపుకోవచ్చు అన్నారు కదా, ఇంకా టైం ఉంది కదా అనుకొని అది నమ్మి నేను ఆ డబ్బా మీద చూసింది నమ్మి ఐదు వేలు కిలోమీటర్ల దాకా నడిపిన తర్వాత ఇంజన్లో సౌండ్ రావడం మొదలైంది. అయితే సౌండ్ ఎందుకు వచ్చిందంటే ఆయిల్ మొత్తం గడ్డ కట్టిపోయి, ఆయిల్ మార్పించినప్పుడు ఆయిల్ మొత్తం గడ్డ కట్టిపోయి మొత్తం కొంచెమే ఆయిల్ వెళ్ళింది. అయితే వీళ్ళు కంపెనీ వాళ్ళు ఎందుకు అట్లా రాస్తారో తెలియదు. అయితే నాకు తెలిసినంత నాకు తెలుసు మూడు వేల కిలోమీటర్లకు ఒకసారి కంపల్సరీ ఆయిల్ చేంజ్ చేసుకోవాలని తెలుసు. నేనేం చేసిన అంటే ఆ డబ్బా మీద కంపెనీ వాడే రాసి పెట్టిండు కదా, అదే నిజమై ఉంటుంది, వాడు అంత లేనిది అంత ప్రొడక్ట్ అంత పెద్ద బజాజ్ కంపెనీ అంత ప్రొడక్ట్ తయారు చేసి పెట్టరు కదా అని చెప్పేసి నేను అది నమ్మి పదివేల కిలోమీటర్ల దాకా నడుపుకోవచ్చు కదా అని చెప్పేసి అట్లా ఒక ఐదు వేల కిలోమీటర్లకి ఐదు వేల ఐదు ఐదు వందల కిలోమీటర్ల వరకు వరకేమో నడిపిన. అది అంతలోనే సౌండ్ వచ్చింది. నేను నేను ఎప్పటికైనా టైం టు టైం చేంజ్ చేస్తుండే ఇంజన్ ఆయిల్. అయితే ఐదు వేలు వచ్చింది కదా, జాగ్రత్త పడి ముందే చేసుకుందాం చేసుకుందాం అనే లోపే ఆ సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ ఎందుకు వచ్చిందంటే ఆ డబ్బా మీద చూసిన పదివేల కిలోమీటర్లకు ఒకసారి పో పోసుకోవచ్చు అని చూసిన దానివల్ల వచ్చిన ప్రాబ్లం అది. అయితే నాకు తెలిసినంత వరకు మూడు వేల కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల లోపల మార్చుకోవాలి engine oil, compulsory engine oil మార్చుకోవాలి, అది నాకు తెలుసు. కానీ నేను డబ్బా మీద చూసిన దాన్ని బట్టి ఫాలో అవ్వడం వల్ల ఈరోజు ఇంత సమస్య వచ్చింది. అదే అది ఎంత అయిందంటే బండికి ఫస్ట్ రెండు వేల లోపల అయిపోతుందని చెప్పి, తర్వాత అది ఓపెన్ చేసినాక నాలుగు వేలు అవుతుంది, తర్వాత అది మళ్ళీ అది ఇది క్లచ్ ప్లేట్లు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినాయి, అంతా ఏడు ఎనిమిది వేలు దాకా, ఏడు వేల టు ఎనిమిది వేలు దాకా అవుతుందని చెప్పింది. అంటే నా నేను నేను ఇప్పటికీ దేని నమ్మొద్దురా బాబు. నా నేను నేను ఇంతకుముందు చేసింది అంటే మూడు వేల కిలోమీటర్లకు ఒకసారి చేంజ్ చేసిందే కరెక్టు అని అనుకున్నా. ఎందుకు అట్లా రాస్తారో తెలియదు ఆ డబ్బాల మీద. వాళ్ళ ప్రోడక్ట్ అమ్ముకోవడానికి, వాళ్ళది అమ్ముకోవడానికి అంత రాసి పెట్టి. ఈ నేను చూసేంత వరకు ఏ ఆయిల్ డబ్బా మీద పదివేల కిలోమీటర్లకు ఒకసారి చేంజ్ చేసుకోవచ్చు అని ఉండదని అనుకుంటా. ఎందుకంటే పదివేల కిలోమీటర్లకు చేంజ్ చేసుకోవాలంటే అది చాలా కష్టం. ఇంకొకటి నేనేమనుకున్నా అంటే, ఓకే ఇది టూ ట్వంటీ సీసీ కదా బండి, పైగా ఒక లీటరు పైనే ఇంజన్ ఆయిల్ పోస్తున్నాం కదా, ఇది ఎక్కువ కాలం లైఫ్ ఉంటుందేమో అని అనుకున్నా నేను. నాకు తెలుసు, తెలిసి కూడా నేను ఆ డబ్బా మీద చూసింది ఇంత పెద్ద కంపెనీవాడు ఏదో ఆషామాషిగా పెట్టాడు కదా అని చెప్పేసి అట్లా అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే అదొక మిస్టేక్ అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కొన్న బండి, టూ థౌజండ్ సిక్స్టీన్లో కొన్నా. అయితే ఇప్పటిదాకా ఇన్ని ఇయర్స్ దాకా ఏది ముట్టలేదు, ఇంజన్కి సంబంధించింది ఏది ముట్టలేదు. ఒకసారి రెండు సార్లు క్లచ్ ప్లేట్లు వేయించిన తప్ప, ఒకసారి క్లచ్ ప్లేట్లు వేయించిన తప్ప ఇంజన్ పని ఏం ముట్టలేదు. సో దానివల్ల వచ్చిందేమో అని అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే ఈ ఆయిల్ డబ్బాల మీద ఉన్నాయి నమ్మకుండా మూడు వేల కిలోమీటర్లకి ఒకసారి, నాలుగు వేల కిలో మహా అంటే నాలుగు వేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవడమే మంచిది నా ఒపీనియన్. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. అదొక్కటి చేంజ్ చేసుకోకపోవడం వల్ల ఈరోజు ఇంత పెద్ద సమస్య వచ్చింది. నా అది అది ఏం లేదు, ఇంజన్ సౌండ్ రాగానే మెకానిక్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి ఇట్లా ఇట్లా వస్తుందని అంటే ఆ చిన్న చిక్ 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 మన సౌండ్ వస్తుంది. అది సరే అన్న ఒక వారం రెండు వారాలు నడుపుకోవచ్చు అంటే నడుపుకోవచ్చు అని చెప్పారు. దాని తర్వాత అది కొంచెం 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 పోయి పెద్దగా సౌండ్ అయింది. అది ఎంత టూ వీక్స్లోనే ఇక దానివల్ల ఇవ్వాల్సి వచ్చింది. అది బండికి రిపేర్ వచ్చిన బండికి రిపేర్ వచ్చిన కారణం ఇది. ఎందుకంటే ఆ డబ్బా మీద నేను పదివేల కిలోమీటర్లను చూడడము, అదే నమ్మి పదివేల కిలోమీటర్ దాకా ఆయిల్ పోపించకపోవడము మొదటికి వచ్చిన మోసం అన్నట్టుగా అయింది. అందుకనే ఇంజిన్ ఆయిల్ మూడు వేల కిలోమీటర్లకు రెండు మహా తక్కువలో తక్కువ అంటే ఇంకా జాగ్రత్తగా అంటే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కిలోమీటర్ల లోపల చేంజ్ చేసుకోవడం మంచిది. ఆ పద్ధతి నాకు తెలుసు, నేను ఇంతకుముందు యూజ్ చేసిన. కాకపోతే ఇది పెద్ద బండి కదా, ఎక్కువ లైఫ్ ఉండడానికి ఇంజిన్ ఆయిల్ ఇట్లా తయారు చేసిరేమో అనుకొని ఆ డబ్బా మీద చూసిన పదివేల కిలోమీటర్లకు ఒకసారి చేంజ్ చేసుకోవాలన్నది చాలా మోసం అయిపోయింది. సో ఇంకోసారి ఇది ఇన్ఫర్మేషన్గా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇంకోసారి ఇట్లాంటి చూసి ఎవరు నమ్మకుండా ఉంటారని, జాగ్రత్త పడతారని అనుకుంటున్నా. Okay, thank you all and good luck.